అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలలో ఈ స్కూళ్ళు అయితే బంద్ అయితే కాబోతున్నాయండి. దానికి గల కారణం ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. లైక్ మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, డిసెంబర్ పదహారో తేదీన స్కూళ్ళు కాలేజీలకు సెలవు. డిసెంబర్ నెలలో కూడా కొన్ని స్కూళ్ళకు కాలేజీలకు అనుకోకుండా సెలవు అయితే ఇస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా తెలంగాణలో కూడా రేపు అనగా డిసెంబర్లో పదహారు తేదీన కొన్ని స్కూళ్ళకి కాలేజీలకి సెలవు ఇచ్చారు. ఎందుకంటే తెలంగాణలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష నిర్వహించే గ్రూప్ టూ పరీక్ష కేంద్రాలు ఉన్న స్కూల్స్ కాలేజీకి మాత్రమే ఈ సెలవులు వర్తిస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా టీపీఎస్సి గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తున్న ముప్పై మూడు జిల్లాల్లో ఒక వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది పరీక్షా కేంద్రాలు అయితే ఉన్నాయి. ఈ ఒక వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది పరీక్షా కేంద్రాల్లో రేపు స్కూళ్ళు కాలేజీలకి సెలవు అయితే ఉంటుందన్నమాట. మిగతా స్కూళ్ళు కాలేజీలు యథావిధిగా జరుగుతాయి. సో ఎక్కడైతే ఈ యొక్క గ్రూప్ టూ పరీక్షలు జరుగుతున్న స్కూళ్ళు కాలేజీలు ఉంటాయో అవి మాత్రమే సెలవులు అవటం అయితే జరిగింది. మిగిలిన ఏవైతే స్కూళ్ళు కాలేజీలు ఉంటావో అవన్నీ యథావిధిగా నడుస్తాయని తెలియజేయడం జరిగింది. గ్రూప్ టూ పరీక్షలు ఆల్రెడీ తెలంగాణలో జరుగుతున్నాయి కనుక సో ప్రభుత్వం ఆ స్కూళ్ళకు మట్టుకు మాత్రమే సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.